హాయ్ అండి, అందరికీ నమస్తే. గణిసిగడ్డల కాలం వచ్చేసింది కదండి. మనం తరచూ బజార్కి వెళ్ళినప్పుడంతా ఇలా తెచ్చుకొని ఉడికించి పిల్లలకైతే ఇస్తూ ఉంటాము. నార్మల్గా వాటర్లో వేసి ఉడికించడం వలన గణిసిగడ్డల్లో ఉండే తీపి అలాగే విటమిన్స్ అన్నీ కూడా పోతాయండి. అలా కాకుండా ఈజీ మెథడ్లో గణిసిగడ్డలు ఎక్స్ట్రా తీపి వచ్చేలా ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను. నేను 1 కిలో గణిసిగడ్డలు అయితే తీసుకున్నానండి. వీటిని sweet potato అని కూడా అంటారు. బాగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గణిసిగడ్డలకు చాలా మట్టి ఉంటుందండి. ఒక 4 to 5 times అయినా నీట్గా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతాయండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను పదండి. నార్మల్గా మనం ఇడ్లీ పెట్టుకునే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అందులో 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఉడికించుకునేటప్పుడు పోసే వాటర్ కంటే కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోండి. ఇప్పుడు మిడిల్లో ఉండే రేకు ఉంటుంది కదండి, ఆ రేకును పెట్టుకొని మనం కట్ చేసుకున్న గణిసిగడ్డలన్నీ ఈవెన్గా పెట్టుకోండి. మేము చిన్నప్పుడైతే ఊర్లోకి గంపలో పెట్టుకొని గణిసిగడ్డలు తెచ్చి అమ్మేవాళ్ళండి. మా అమ్మ రోజుకి 4-5 కిలోలు కూడా తీసుకొని ఉడికించేది. ఇవి ఉడికించే లోపలే మేము బాగా మట్టి లేకుండా కడిగేశాక పచ్చివే తినేవాళ్ళమండి. పచ్చివి తిన్నా కూడా చాలా టేస్టీగా తీయగా భలే ఉంటాయండి. కానీ అరగడానికి కష్టం అవుతుంది, కడుపు నొప్పి అలా వస్తుంది, ఎక్కువగా తినకూడదు. ఇలా ఈవెన్గా పెట్టుకున్నాక మూత పెట్టేసి ఒక 15 to 20 minutes ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి. అవసరమైతే 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోండి. ఉడుకుంటే ఓకే, లేదంటే ఇంకో 5 నిమిషాలు ఉడికించండి. నేనైతే 20 మినిట్స్ ఉడికించానండి. 20 మినిట్స్ తర్వాత చాక్తో ఇలా పుడిచి చూస్తున్నాను. చాక్తో గుచ్చినప్పుడు మెత్తగా లోపలికి వెళ్ళింది అంటే గణిసిగడ్డలు బాగా ఉడికినట్లండి. లేదు కొంచెం గట్టిగా ఉంది అంటే ఇంకో 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా స్టీమ్ మీద ఉడికించడం వలన మనకు ఎక్స్ట్రా తీపి అనేది యాడ్ అవ్వడమే కాదండి, గణిసిగడ్డల్లో ఉండే విటమిన్స్ ఏమీ పోకుండా హెల్తీగా కూడా మనం గణిసిగడ్డలు తిన్నట్లు అవుతుంది. నార్మల్గా వాటర్లో వేసి ఉడికించినట్లయితే అందులో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయండి. వాటర్లో వేసి ఉడికిస్తాం కాబట్టి చప్పగా కూడా ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా స్టీమ్ మీద ఉడికించి చూడండి. ఉడికించాక గణిసిగడ్డలు తిని చూడండి, ఎక్స్ట్రా తీపితో చాలా బాగుంటాయండి. ట్రై చేశాక నిజమా కాదా అనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.